Minnu and Mintu.
Videogyan kathalu.
పట్నం ఎలుక మరియు పల్లెటూరి ఎలుక.
చూడు మిన్ను, ఈ బర్డ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. కానీ ఇది పంజరంలో బాధగా కనిపిస్తుంది. నేను దీన్ని బాగా చూసుకుంటున్నానుగా. మింటూ ఎంత బాగా చూసుకున్నా దానికి ఫ్రీడమ్ లేకపోతే చాలా కష్టం. ఓ అవునా? ఇదిగో ఎలుకని చూసావుగా, అచ్చం అలాగే.
ఒకప్పుడు ఒక పల్లెటూరు ఎలక ఉండేది. అది ఆ పల్లెటూరులోని పొలంలో నివసించేది. అది ఆ పొలంలో హాయిగా ఆడుకుంటూ పరిగెత్తుకుంటూ ఉండేది. ఆపై ఒక మూల ఉన్న తన పెద్ద విశాలమైన అనుకూలమైన ఇంట్లో విశ్రాంతి తీసుకునేది. ఒకరోజు పట్నం నుంచి తన బెస్ట్ ఫ్రెండ్ తనను చూడ్డానికొచ్చింది.
ఓ స్వాగతం, రా, నీకు పొలం చుట్టూ ఉన్న పరిసరాలు చూపిస్తాను.
వాళ్ళిద్దరూ సంతోషంగా రోజంతా పొలంలో ఆడుకుంటూ గడిపారు. తర్వాత పల్లెటూరు ఎలక పట్నం ఎలక్కు పళ్ళు, గోధుమ కాడలతో కూడిన చక్కటి భోజనాన్ని వడ్డించింది.
అయితే నువ్వు రోజు ఇదే తింటావా? బాగానే ఉంది, కానీ నువ్వు పట్నంలోని సుఖాల్ని సౌకర్యాల్ని ఒకసారి చూడాల్సిందే.
పట్నం ఎలుక పట్నంలోని సుఖాలు సౌకర్యాల గురించి చాలా గొప్పగా చెప్పింది. ఎంతో ఆసక్తిగా పల్లెటూరు ఎలుక వాటి గురించి వింటుంది. పట్నం ఎలుక తిరిగి పట్నానికి బయలుదేరింది.
బాయ్, తొందరలోనే కలుద్దాం.
కొన్ని రోజుల తర్వాత పట్నం గురించి తను గొప్పగా విన్నదంతా తలుచుకొని పట్నం ఎలుకను చూడటానికి పల్లెటూరు ఎలుక బయలుదేరింది. పట్నం చేరాక పెద్ద భవంతులు, శబ్దం, దుమ్ముల మధ్య పల్లెటూరు ఎలుక్కి ఉక్కిరి బిక్కిరయ్యింది. ఆఖరికి పట్నం ఎలుక ఇంటికి చేరుకుంది. ఆ తర్వాత పట్నం ఎలుక పల్లెటూరు ఎలుకను ఒక పెద్ద గదిలో మూలన ఉన్న ఒక చిన్న రంధ్రంలోకి తీసుకువెళ్ళింది. పల్లెటూరు ఎలక ఆకలిని గ్రహించిన పట్నం ఎలుక ఇలా అనింది.
ఆకలిగా ఉందా? పద తిందాం.
అలా రంధ్రంలో నుంచి బయటికి వచ్చి రకరకాల ఆహార పదార్థాలున్న టేబుల్ పైకి చేరుకున్నారు. కొద్దిగా తిన్నారో లేదో ఆ రూమంతా పెద్ద శబ్దాలొచ్చాయి. ఆ ఇంటి మనుషులు గుంపుగా లంచ్ చేయడానికి వచ్చారు. వాళ్ళను చూడగానే టక్కున పారిపోయి టేబుల్ కింద ఒక మూలన దాక్కున్నారు.
ఇంట్లో వాళ్ళు తింటున్నారు, మనం కొంచెంసేపు ఆగుదాం.
కొద్దిసేపయ్యాక ఇద్దరు మళ్ళీ ఏదైనా మిగిలింది తినొచ్చని ఆ టేబుల్ దగ్గరికి వచ్చారు. టేబుల్ దగ్గరికి వచ్చేలోపు ఇంటి పని మనిషి మిగిలిన ఆహారాన్ని తీసేసి టేబుల్ని సర్దేసింది. తమ అదృష్టాన్ని వంటగదిలోనైనా చూద్దామని అటుగా వెళ్తుండగా వాటికొక పెద్ద గండు పిల్లి ఎదురైంది.
ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు?
వణికిపోయి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఇద్దరు ఇంట్లో నుంచి పారిపోయి నేరుగా ఒక చెత్తకుండీలో పడ్డారు. పాపం పిల్లికి ఆ ఇంట్లో వాళ్ళకి భయపడి ఏం చేయాలో తెలియక ఇద్దరూ రాత్రంతా చెత్తకుండీలోనే గడిపారు.
ఓకే, పర్వాలేదు.
అన్ని రోజులు ఇలాగే ఉండవు. అదృష్టం రేపు మన వైపు ఉంటుందేమో చూద్దాం. పల్లెటూరి ఎలక ఇలా అనింది.
సరేలే, నీ ఆతిథ్యానికి thanks. కానీ నేను నా ఇంటిని పొలాన్ని చూడాలి. నీ అదృష్టం బావుండాలి.
అలా పల్లెటూరి ఎలక పట్నం ఎలక్కు పట్నానికి వీడుకోలు చెప్పి పొలం వద్ద ఉన్న తన ఇంటికి చేరింది.
హా, నా ఇల్లే నాకు స్వర్గం. నా మనసంతా ఇక్కడే ఉంది.
కాబట్టి స్వతంత్రం, మనశ్శాంతి లేని సుఖసౌఖ్యాలు ఎందుకు? ముఖ్యమైనవి ఉండాలి కదా.
ఎగిరిపో నా ఫ్రెండ్, స్వతంత్రంగా హాయిగా జీవించు.
సబ్స్క్రైబ్ చేయండి. వేసవిలో ఒకరోజు అడవిలో దాహంగా ఉన్న ఒక చీమ నీళ్ల కోసం వెతుకుతూ ఒక చెరువు దగ్గరికి చేరింది. నీళ్లు తాగుదామని అది చెరువు గట్టు చివరికి వచ్చి నీళ్లల్లోకి తల వంచింది. అంతలో అకస్మాత్తుగా ఒక పెద్ద అల వచ్చి తాకటంతో గట్టుమీదున్న చీమ చెరువు మధ్యలోకి వెళ్ళిపోయింది.